Hello students, welcome back to our channel Koti Mee Seva. ఇవాళ వీడియోలో మనం ఏపీ బీఆర్ఏజీ సెట్ గురించి డిస్కస్ చేద్దాం. అంటే ఆన్లైన్ అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, what is what అనేది. సో ఇది మనకి అంటే ఇది యాక్చువల్గా దీన్ని ఏమంటారంటే మనకి బిఆర్ అంబేద్కర్ సంబంధించిన అంటారన్నమాట. సో బిఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయాలు అని చెప్పేసి అంటారు. దీనికి సంబంధించి మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇది ఫిఫ్త్ క్లాస్ ఎంట్రన్స్కి, అదేవిధంగా టెన్త్ అయిపోయిన తర్వాత వచ్చే ఇంటర్మీడియట్ ఎంట్రన్స్కి కూడా యూస్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. ఎంట్రన్స్ టెస్ట్ లాగా అయితే వర్క్ అవుతుంది అనమాట. సో దీన్ని అప్లై చేసుకుని మనం నా నాలుగో తరగతి చదువుతూ ఐదులోకి వెళ్ళే పిల్లలకి, అదేవిధంగా పదో తరగతి చదువుతూ ఇంటర్లోకి వెళ్ళే పిల్లలందరికీ కూడా అడ్మిషన్స్కి అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంకు ఐదో తరగతి మరియు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ప్రవేశం కొరకు ప్రకటన. ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయాలలో ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను ఐదో తరగతి ఇంగ్లీష్ మాధ్యమం మరియు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ప్రవేశంనకు బాలురు మరియు బాలికల నుండి దరఖాస్తులు ఆహ్వానం అని చెప్పేసి ఏడు రెండు ఇరవై ఐదు నుంచి ఆరు మూడు ఇరవై ఐదు వరకు ఇస్తున్నామని చెప్పేసి ఒక మనకు నోటిఫికేషన్ ఇవ్వడం అనేది జరిగింది. సో దీన్ని మనం ఇప్పుడు ఆన్లైన్ ఎలా అప్లై చేయాలో చూద్దాం. ఫిఫ్త్కి అదేవిధంగా టెన్త్కి కూడా ఆల్మోస్ట్ ఒకటే ప్రాసెస్ అయితే ఉంటుంది. వీళ్ళు మనకి ఇక్కడ లిస్ట్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. అంటే ఏ డిస్ట్రిక్ట్లో అండ్ ఏ విలేజ్లో అండ్ బాయ్స్కి ఉందా గర్ల్స్కి ఉందా and groups M P C and BiPC వాళ్ళకి అండ్ ఫిఫ్త్ నుంచి ఇంటర్కి అనే వివరాలు అయితే ఇచ్చారనమాట. కృష్ణా ఉంది, రుద్రవరంలో బాయ్స్కి అయితే ఉందన్నమాట. ఇది ఎంపీసీ బైపీసీ ఇంటర్ వాళ్ళకి కూడా ఉంది, రెండు గ్రూపులు ఉంటాయి. అదేవిధంగా గుడివాడ చూసినట్టయితే మనకి గుడివాడ మోటూరులో మనకి గర్ల్స్కి అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా మీరు అప్లై చేసుకునే ముందు చెక్ చేసుకోండి, మీ జిల్లాలో ఏ ఊర్లు ఖాళీగా ఉన్నాయి, అక్కడ ఎవరికి ఉన్నాయి, బాలికలుగా బాలురుగా అని చెప్పేసి వివరాలు అయితే చెక్ చేసుకోండి. ఇక వెబ్సైట్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి వెబ్సైట్లో ఎంటర్ అవ్వచ్చు. సో ఇక్కడ మనకి నోటిఫికేషన్కి, షెడ్యూల్కి, ఆన్లైన్ అప్లికేషన్కి, ప్రింట్ అప్లికేషన్కి, అదేవిధంగా hall ticket, exam dates, ranks etcetera అన్నిటికీ కూడా వెబ్సైట్ ఇచ్చారు. ఇది ఈ సంవత్సరం ఇలా డెవలప్ చేశారనమాట. లాస్ట్ టైం ఇలా ఉండేది కాదు, వేరే డిఫరెంట్గా అయితే ఉండేది. సో ఇప్పుడు మనం ఆన్లైన్ అప్లికేషన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అయితే కనబడుతుంది అనమాట. ఇక్కడ ఎంటర్ ఆధార్ నెంబర్ దగ్గర మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. మన ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి తర్వాత మరి ఇక్కడ స్టూడెంట్ నేమ్ దగ్గర స్టూడెంట్ పేరు రాయవలసి ఉంటుందన్నమాట. స్టూడెంట్ నేమ్ ఇచ్చిన తర్వాత దాని పక్కనే ఉన్న ఫాదర్ నేమ్ ప్లేస్లో స్టూడెంట్ యొక్క ఫాదర్ నేమ్ అనమాట. అది సర్ నేమ్ ఇచ్చి రాసినా పర్వాలేదు, ఇవ్వకుండా రాసినా పర్వాలేదు. దాని తర్వాత మదర్ నేమ్, దాని తర్వాత జెండర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మీరు మగవాళ్ళు అయితే కనుక బాయ్స్ సెలెక్ట్ చేసుకోండి, ఆడపిల్లలకు పెడుతున్నట్టయితే బాలిక గర్ల్స్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత రిజిస్టర్ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఏ ఫోన్ నెంబర్ అయితే ఇస్తారో ఆ ఫోన్ నెంబరే అప్లికేషన్లో ఉంటుంది. ఫర్దర్గా అప్లికేషన్ సంబంధించిన ప్రతి ఒక్క అప్డేటు ఆ మొబైల్ నెంబర్కి రావడం కూడా జరుగుతుందన్నమాట. తర్వాత మీ యొక్క డిస్టిక్ ఏంటి అనేది కూడా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఎన్టీఆర్ జిల్లా అంటే విజయవాడ వాళ్ళు ఎన్టీఆర్ జిల్లా ఇవ్వండి. కొత్త జిల్లాల ప్రకారమే ఇది ఓపెన్ అయింది.
తర్వాత క్యాస్ట్ కేటగిరీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. బీసీఏనా, బీనా, సీనా, డిఈ లేదా ఓసీ లేదా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా ఇది ఎలిజిబిలిటీ అయితే ఇచ్చారనమాట. సో ఇచ్చిన తర్వాత సబ్ క్యాస్ట్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ. సో తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది ఇక్కడ. తర్వాత మీ యొక్క రైస్ కార్డ్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది మ్యాండేటరీ ఫీడ్ అయితే కాదు, ఆప్షనల్ అనమాట. సో కాబట్టి రేషన్ కార్డ్ అనేది ఉంటే ఇవ్వండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. బట్ ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా ఇవ్వండి, మంచిది. తర్వాత ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సిగ్నేచర్ అయితే అవసరం లేదు, కేవలం జస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో పెడితే సరిపోద్ది అనమాట. తర్వాత అడ్రస్ కమ్యూనికేషన్ అనమాట. మీ యొక్క వివరాలు ఇవ్వాలి, మీ అడ్రస్ వివరాలు ఇవ్వాలి. జిల్లా ఏంటి, అదేవిధంగా మండలము, అదేవిధంగా గ్రామము, అలాగే డోర్ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. మీ street, land mark, pin codes ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రాయండి. మెయిల్ ఐడి కూడా ఆప్షనల్, ఇష్టమైతే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. సో పిన్ కోడ్ ఎక్సెట్రా ఇవన్నీ ఇచ్చిన తర్వాత కూడా ఇక్కడ మనకి అంటే మీ చైల్డ్ ఇక్కడ కింద ఇచ్చిన వాటిల్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా అని చెప్పేసి అడుగుతుంది. సిక్ ఇలాంటివి ఏమైనా అయితే కనుక ఎస్ పెట్టండి, లేకపోతే నో సెలెక్ట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. తర్వాత మీరు ఆర్ఫన్ అని చెప్పేసి అడుగుతుంది. మీ పాప కనుక లేదా బాబు కనుక ఆర్ఫన్ అయితే కనుక ఎస్ పెట్టండి, లేకపోతే అది కూడా నో సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ దాని తర్వాత విక్టమ్ అత్యాచార బాధితురాలు అని చెప్పేసి అడుగుతుంది. అది కనుక అయితే ఎస్ పెట్టండి, లేకపోతే నో సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత తండ్రి లేదా తల్లి యొక్క వార్షిక ఆదాయం లక్ష కంటే కూడా తక్కువ ఉందా అని అడుగుతుంది. సో బిలో వన్ ల్యాక్ అయితే కనుక ఎస్ పెట్టండి, బిలో వన్ ల్యాక్ కన్నా ఎక్కువ అయితే కనుక అప్పుడు నో పెట్టండి. ఇన్ కేస్ మీరు నో పెట్టినా మీరు ఎలిజిబుల్ కాదనమాట, ఎందుకంటే బిలో వన్ ల్యాక్ ఉన్న వాళ్ళు దీనికి ఎలిజిబుల్ కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా అందరూ ఎస్ పెట్టి తీరాల్సిందే. అండ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే కనుక ఎస్ పెట్టి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే ఇక్కడ సదరం ఐడి అండ్ విజువల్ ఇంపాక్టా, హీరింగ్ ఇంపాక్టా, ఆర్థోపెడికలా ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. లేకపోతే జస్ట్ నో సెలెక్ట్ చేస్తే సింపుల్ అయిపోద్ది అనమాట. అండ్ దాని తర్వాత మీరు స్టడీ అనేది two thousand twenty four twenty ఫిఫ్త్లో fourth class చదివి ఉంటారు. అది తెలుగు మీడియమా అండ్ ఇంగ్లీష్ మీడియమా అండ్ అది ఏ జిల్లాకి సంబంధించిన స్కూల్లో ఉన్నారు అండ్ ఆ స్కూల్ పేరు ఏంటి అనే వివరాలు కూడా ఇక్కడ మనకి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. దాని తర్వాత మనకి థర్డ్ క్లాస్ అనమాట. థర్డ్ క్లాస్ కూడా మనకి almost two thousand twenty three నుంచి ట్వంటీ ఫోర్ అకాడమిక్ ఇయర్లో కంప్లీట్ అవుతుంది. అది కూడా ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీషు, తెలుగు అయితే తెలుగు, అండ్ అది చదివిన యొక్క డిస్టిక్ అండ్ ఆ స్కూల్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ప్రిఫరెన్సెస్ ఇవ్వాలన్నమాట మనకి. అంటే ఇప్పుడు మనం ఏ డిస్టిక్లో ఉన్న ఏదైతే కా గురుకులం ఉందో ఆ గురుకులంకి వెళ్ళాలనుకుంటున్నామో ఆ యొక్క జిల్లాని అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ జిల్లా ఇవ్వగానే మనకి ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్ కూడా ఇస్తారనమాట. ఎగ్జామినేషన్ సెంటర్ కృష్ణా డిస్టిక్లో ఏవేవి అవైలబుల్గా ఉన్నాయో గర్ల్స్కి బాయ్స్కి రెండు చోట్ల ఇస్తారు మనకి. నచ్చినవి ప్రిఫరెన్స్ ఇచ్చుకోవడమే. అంటే ఎగ్జామినేషన్ సెంటర్ అనేది మనం దగ్గరలో ఉన్నది పెట్టుకోవచ్చు అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు చల్లపల్లి అనే ఊర్లో ఉన్న దానికి మనం అడ్మిషన్కి అప్లై చేసుకుంటే మనం పామార్ క్యాండిడేట్ అయితే పామారు అయినా ఎగ్జామ్ సెంటర్గా ఇచ్చుకోవచ్చు అనమాట. ఎగ్జామ్ సెంటర్ ఎక్కడికి వెళ్ళినా రాయొచ్చు, నో ప్రాబ్లం. అండ్ అడ్మిషన్ కూడా ఎక్కడ ఇస్తున్నామని కృష్ణా జిల్లా అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆబ్వియస్లీ మనం కృష్ణా జిల్లాకు సంబంధించిన అభ్యర్థులం కాబట్టి మనం కూడా కృష్ణా జిల్లాలో ఉన్న అడ్మిషన్స్కి మాత్రమే ఎలిజిబుల్ అవుతాం. అదే ఇన్ కేస్ ఎన్టీఆర్ జిల్లా వాళ్ళమైతే ఎన్టీఆర్ జిల్లా అవుతాం అనమాట. సో ఇలా సెలెక్ట్ చేయగానే మొత్తం మనకు వీళ్ళు పది ఆప్షన్స్ అయితే ఇవ్వడమే జరిగిందనమాట. సో ఇందులో ఇంచుమించుగా మనకి కృష్ణా జిల్లాతో పాటుగా ఇంకా మిగిలినవి చాలా వరకు ఇచ్చారు. అంటే మనం బాయ్స్ కేటగిరీలో అప్లై చేస్తాం కాబట్టి బాయ్స్ కేటగిరీలో ఉన్నవన్నీ కూడా వీళ్ళు ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇవన్నీ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. కోనసీమ ఇచ్చారు, ఈస్ట్ గోదావరి, ఏలూరు, కాకినాడ, కృష్ణా, ఎన్టీఆర్, వెస్ట్ గోదావరి ఇవన్నీ ఇచ్చారనమాట. ఇవన్నీ కూడా మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. జస్ట్ ప్రిఫరెన్సెస్ మనం స్టార్టింగ్ మన మెయిన్ ప్రిఫరెన్స్ కృష్ణా కాబట్టి కృష్ణాలో ఉన్నవన్నీ కూడా ఫస్ట్ మనం ఇస్తాము. దాని తర్వాత మనకి ఏ దగ్గర ఏ డిస్టిక్లో స్కూల్స్ దగ్గర అయితే ఆ డిస్టిక్ ఎలా ఆ విధంగా అన్నీ కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. మస్ట్ అండ్ షుడ్గా పది కూడా ఇవ్వాలన్నమాట. పది ప్రిఫరెన్సెస్ కూడా ఇవ్వాలి మస్ట్ అండ్ should. ఇంకా మిగతా ఉన్నాయి కూడా అంటే మొత్తం పదిహేను డిస్ప్లేలు ఇస్తారు, పది మస్ట్ అండ్ should ఇవ్వాలి. మిగిలిన ఐదు కూడా ఇష్టమే అనుకుంటే కనుక ఆ పదిహేను కూడా ఇచ్చేసేసి ఇక్కడ కనబడుతున్న డెక్లరేషన్ మీద టిక్ చేసి ప్రివ్యూ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది అనమాట. ప్రివ్యూ మీద క్లిక్ చేయగానే ఒకసారి మనం పెట్టిన అప్లికేషన్ మొత్తం కూడా క్లియర్గా మనకి ఇలా కనబడుతుంది. ఒకసారి మొత్తం కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుని జస్ట్ సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేయగానే మరొకసారి అడుగుతుంది అనమాట, so are you sure want to submit that data అని. ఇది కూడా సెలెక్ట్ చేయగానే మన అప్లికేషన్ అయితే సక్సెస్ఫుల్ అయితే అయిపోతుంది అనమాట. సో మన అప్లికేషన్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు దాన్ని డౌన్లోడ్ చేసుకోవాలంటే మన ఏదైతే ఆధార్ నెంబర్ ఉందో ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డేటా క్లిక్ చేయగానే మన యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే కనబడుతుంది అనమాట. సో ఈ విధంగా సో ఈ విధంగా మీ మీరు ఈ బీఆర్ గురుకులాలకైతే ఆన్లైన్ అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. అడ్మిట్ కార్డ్స్ వచ్చినప్పుడు కూడా మనకి ఏదో ఒక వెబ్సైట్ ఉంటుంది కదా, ఇది వెబ్సైట్లోనే కింద మనకి అడ్మిట్ కార్డ్స్ అని ఒకటి కనిపించారు కదా, అడ్మిట్స్ అడ్మిట్ కార్డులోకి రావడమే జరుగుతుంది అనమాట. ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని సేవ్ చేసి ఉంచుకుంటే మీరు ఫ్యూచర్లో వచ్చే అడ్మిట్ కార్డ్స్ ఇవన్నీ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది కూడా మన యొక్క మెయిన్ వెబ్సైట్లోనే ఉంటుంది. సేమ్ వెబ్సైట్లోనే వీళ్ళు మనకి ఇక్కడ హాల్ టికెట్స్ అని చెప్పేసి ఇచ్చారు, కమింగ్ సూన్ అని చెప్పేసి. రిలీజ్ అయినప్పుడు మీరు ఇక్కడ ఈ దీని మీద క్లిక్ చేస్తే మీ యొక్క హాల్ టికెట్స్ అనేవి మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా ఈజీగా అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదిగా వాళ్ళ వీడియో. వెబ్సైట్ వెబ్సైట్ లింక్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. మీరు అక్కడి నుంచి వెబ్సైట్లో ఎంటర్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొన్ని అప్డేట్స్కి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for this watching.